రెండవ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ప్రభునందు దేవుడు మనకు సిద్ధపరిచిన విశ్వాస యాత్రకు గుర్తుగా ఆ విశ్వాస యాత్రలో జరిగే క్రియ భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా సంఘమునకు మరి నేడు మన ముందు పెట్టాడు, తెలియచేస్తున్నాడు దేవుడు. విశ్వాస యాత్ర దానికి గుర్తు ఇదే. విశ్వాస యాత్రలో మనము బాహ్యంగా కృషించిపోతూ ఉంటాము, కానీ అంతరంగంలో అంటే ఆంతర్యములో మనం నూతన పరచబడుతూ ఉంటాం. అంటే మన యొక్క ఆంతర్యములో మన యొక్క మనస్సు, మన హృదయము నూతన పరచబడతా ఉంటుంది, మారుతూ ఉంటుంది దినదినం. కానీ బయటకి మాత్రము దినదినము కృషించిపోతూ ఉంటుంది. శారీరకంగా, భౌతికంగా మన వయసు పెరిగే కొద్దీ కృషించిపోయి కృషించిపోయి ఎండ్ అయిపోతుంది, చనిపోతాం. కానీ లోపల మాత్రము విశ్వాస యాత్రలో మన ఆంతర్యము దినదినము నూతన పరచబడుతూ న్యూ అవుతూ ఉంటుంది, దినదినము నూతన పరచబడుతూ ఉంటుంది. అందుకే ఈ లోకంలో వయసు అడిగినప్పుడు how old are you అంటారు. How old are you, మీరెంత పాతవారు అని అడుగుతారు. అప్పుడు మనం చెప్తాం, మేమండి 20 సంవత్సరాలు పాతవారం, మేము 40 సంవత్సరాలు పాతవారం, మేము 60 సంవత్సరాలు పాతవారం అండి, we are 80 years old, మేము 80 సంవత్సరాలు పాతవారం, పాత అయిపోయాం. దినదినము కృషించిపోతూ ఉంటాం, పాతగిల్లిపోతూ ఉంటాం ఈ లోకంలో. కానీ దేవుని యందు మనకున్న విశ్వాసములో, మన విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము ఒకరినొకరు అడుక్కోవాల్సిన ప్రశ్న ఏమిటంటే how new are you అని అడగాలి. How new are you, మీరు ఎంత కొత్తవారు అంటే, మేమండి, మేము రక్షణ పొంది 10 సంవత్సరాలు అయింది కాబట్టి 10 సంవత్సరాలు మేము కొత్తవారం. మేము రక్షణ పొంది 20 ఏండ్లు అయిందండి, 20 ఏండ్ల కొత్తవారం మేము, we are 20 years new అని మనం చెప్పుకుంటాం. ఇది ఆత్మీయ స్థితిలో, విశ్వాస యాత్రలో విశ్వాసులు అడుక్కునే ప్రశ్న. కొన్ని సహవాసాల్లో ఇలాగే అడుక్కుంటారు. అది అందరికి ఇష్టం ఉండదు కాబట్టి పాపులర్ కాదు అది. కాబట్టి విశ్వాస యాత్రలో ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, కావున మేము అధైర్యపడము, మేము భయపడము. ఆరోగ్యం కృషించిపోతుంది, మా వయసు పెరుగుతూ ఉంది, మాకు జబ్బులు పెరుగుతూ ఉన్నాయి, ఆరోగ్యమే లేదు. పౌలు భక్తునికి ఉన్న ఆరోగ్యము ఎంత బలహీనమైనది. ఆయన దగ్గర ఉంటే, ఆయన దగ్గర ఉండటానికి కొన్ని సందర్భాల్లో విశ్వాసులు కష్టపడేవారంట. ఆయన నుండి వచ్చే ఇబ్బంది, ఆయనకున్న అనారోగ్యం అలాంటిది. ఆయన పౌలు భక్తుడు అంటున్నాడు, నన్ను మీరు భరించారు, నన్ను సహించారు, నా స్థితి చూసి కూడా. భక్తుడు అంటున్నాడు, మేము అధైర్యపడము. ఈ లోకంలో మాకు శ్రమలున్నాయి, అవి చులకనవి, ఎంతకాలం ఉంటాయి, కానీ మేము పొందబోయే మహిమ ఎదుట అవి చులకనవి.
అని పౌలు భక్తుడు అంటున్నాడు. విశ్వాసములో స్థిరపరచుకొని దేవునికి వారికి ఉన్న సమాధాన స్థితి కలిగి ఆత్మీయ స్వస్థత, ఆత్మీయ ఆరోగ్యం కలిగిన వారు చెప్పే సంగతి ఇదే. కావున మేము అధైర్యపడము, మేము భయపడము. ఎందుకంటే మనకు పరలోక రాజ్యంలో ముసలితనం ఉండదు, వయసు పెరిగేది ఉండదు, పాతగిల్లేది ఉండదు. ఎప్పుడు అక్కడ ఒకటేలాగా ఉంటాం. పరలోకంలో నా కొరకు గుడారం ఉంది, దేవుని పని అయిన గుడారం, నిత్యమైన నివాసం, అందులోకి వెళ్ళిపోతా నేను అని మనం నిరీక్షిస్తాం, ఎరిగి ఉంటాం. అది విశ్వాసం మనకు గుర్తు. వెలిచూపు వలన కాక విశ్వాసం వల్లనే నడుచుకొనుచున్నాము. ఈ విశ్వాస యాత్రలో దినదినం మనం నూతన పరచబడడానికి వెలిచూపు మనకు ఒక అడ్డం, వెలిచూపు మనకు ఒక అడ్డం, ఈ కన్నులో మనకు ఒక అడ్డం. మన ఆత్మీయ నేత్రాలు మనకు అవసరం. మనం చూడని అదృశ్యమైన వాటి యందు విశ్వాసం ఉంచి వాటిని చూడటం మనకు అవసరం, అత్యవసరం. అదే భక్తుడు అంటున్నాడు ఇక్కడ, అదృశ్యమైనవి నిత్యములు, దృశ్యమైనవి అనిత్యములు. మేము ఆ అదృశ్యమైన వాటి యందు మనస్సు నిలిపి విశ్వాసముతో నిదానించి చూచుచున్నాము. ఆ విశ్వాసము బట్టి మనం నడుచుకుంటున్నాం. గనుక ఈ దేహంలో నివసించినంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం. చూడండి, విశ్వాసులకుండే ధైర్యము ఇది. అవిశ్వాసులకుండే ధైర్యం ఏంటంటే, దేవుడు నాకెంతో కొంత డబ్బు ఇచ్చిండు, దేవుని కృప వల్ల ఒక 20-30 లక్షల ఆస్తుంది, దేవుని కృప వల్ల ఒక 2 కోట్లు సంపాదించిన, వా ధైర్యం, నాకు ఆ ధైర్యం చాలు. ఇది అవిశ్వాసులు, మతపరమైన వారు, వారికి ఉండే ధైర్యం ఇది. మనకున్న డబ్బులు ఏం చేస్తాయండి మనకి? మనకున్న ఆస్తి ఏమిస్తుంది మనకి? మనకున్న మంది కుటుంబం ఏం చేస్తారు మనకి? నూరేండ్లే. We can enjoy, we can have pleasures only the life in this world, అంతే. అది నూరేండ్లు కూడా ఉండదు. తర్వాత ఏంటి సంగతి? తర్వాత ఏంటి సంగతి? మనము మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ జీవించాలి. అవి రెండే ప్లేసెస్, ఒకటి నరకం, ఒకటి పరలోకం. ఆ పరలోకం ఉండాలని దేవుని యొక్క ఆశ. ఈ లోకంలో ఎంతకాలం? అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, ఈ చులకని శ్రమ చూడండి, క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. భారం, మహిమ భారం అంటే పరలోక సంబంధమైన భారం. కొత్త కొత్త భారాలు ఇప్పుడు, ఆత్మల భారాలు, ప్రార్థనా భారాలు, సేవా భారాలు. ఎందుకో ఆస్తులు సంపాదించుకోవడానికి, గొప్పతనాలు చేయడానికి, పెత్తనాలు చేయడానికి, ఏదేదో కథలు చేయడానికి, ఈ లోకంలో మతపరమైన కార్యాల్లో మునిగి తేలటానికి కాదండి. మహిమా భారము అంటే ప్రభు పట్ల, పరలోకం పట్ల మనకున్న నిరీక్షణ, అపేక్ష.
ఆశ మనకు ఎక్కువ అవుతూ ఉంటుంది. అది గ్లోరియస్ బర్డెన్. అది దేవుని ప్రజలకు కలుగుతూ ఉంటుందండి. అదొక విచిత్రం, మనకు అర్థం కాదు. విశ్వాసం ఉంటే అర్థమవుతుంది. విశ్వాసులకు ఉండే ధైర్యం ఏమిటంటే, దేవుడు నా కొరకు సిద్ధపరిచాడు నిత్య జీవము, నూతన గుడారము, నూతన శరీరము. దేవుడు నా కొరకు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాడు. నేను ఇప్పుడు దేవునికి దూరంగా ఉన్నాను, ఇక్కడ నివసిస్తున్నాను ఈ లోకంలో, ఎప్పుడో వెళ్ళి కలుసుకుంటాను అని నిరీక్షణ కలిగి మనం ధైర్యము కలిగి ఉంటాం. ఆ ధైర్యము మనకు ఉంటుంది. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం. ఆ ధైర్యముతో మనం ఉండి, ఆ నిరీక్షణతో సిద్ధపాటుతో ఉండి దేవునితో నివాసం చేయటానికి ఎప్పుడు వెళ్దామా అని మనం ఈ లోకంలో చనిపోవటానికి ఇష్టపడుతున్నాం. విశ్వాసమందు పౌలు భక్తుడు అంటున్నాడు, నేను చనిపోవటము నాకు లాభం, బ్రతుకుట అయితే క్రీస్తే, కానీ చనిపోవడం అయితే నాకు లాభం. కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకిష్టలమై ఉండవాలని మిగులు అపేక్షించుచున్నాం. ఈ యొక్క అపేక్ష, ఈ యొక్క మనస్సు మనకు తప్పనిసరి అండి, తప్పనిసరి. దినదినము నూతన పరచబడే వారికి ఇట్టి అనుభవము దేవుడు ఇస్తాడండి. దినదినము నూతన పరచబడుతూ దేవునికి అప్పగించుకునే వారికి ఇట్టి అనుభవం ప్రభు ఇస్తాడు. అందుకనే హబక్కూకు గ్రంథములో 3వ అధ్యాయంలో మొదటి వచనం నుండి ఆ వచనాలన్నీ కూడా నూతన పరచు దేవా, నూతన పరచుము మమ్ములను, నూతన కార్యము మా ఎడల జరిగించుము. సంవత్సరములు గతించిపోతా ఉన్నాయి, మేము అట్లాగే ఉన్నాం, అన్నీ పోతున్నాయి, దినములు గడుస్తున్నాయి, మా జీవితంలో నూతన లేదు అని ఏడ్చుచు భయముతో హబక్కూకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అదే పాట ఆరాధనలో పాడారు కదా, యవనస్తులు స్తుతించారు, మనమంతా ధ్యానించాం. నూతన పరచుము దేవా నీ కార్యములో నా ఎడల. ఏం నూతన పరచాలి? మన ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావాలి, మన ఇల్లులో నూతన పరచుకొని రినోవేషన్స్ అయ్యి కొత్త ఇల్లు అయిపోవాలి, పెద్ద ఇల్లు అయిపోవాలి, మందిరాలు పెద్ద పెద్ద మందిరాలు కట్టాలి, కొత్త కొత్త వాహనాలు కొనుక్కోవాలి, రకరకాల ఆస్తులు సంపాదించుకోవాలి, మన బిజినెస్లో నూతనమైన ఇన్నోవేషన్స్ పెరగాలి, రినోవేషన్స్ అయిపోవాలి. రకరకాల నూతన పరిచే స్థితిని ప్రజలు, దేవుని బిడ్డలనబడిన క్రైస్తవులు ఊహించుకొని జీవిస్తూ ఉన్నారు. వాటి గురించి కాదు దేవుడు చెప్పేది, దేవుని భక్తులు చెప్పినది. హబక్కూకు గ్రంథములో ఆ భక్తుడు అదే ప్రార్థించాడు, అదే పాట ప్రార్థించాడు, దాన్నే పాటగా రాశారు.
కానీ మన యొక్క మనస్సు, మన యొక్క ఊహ భౌతికమైన విషయాల పట్ల, ఈ లోకం పట్ల మనకున్న ప్రేమకు మనకు అట్లా అర్థమవుతా ఉంటుంది. అది మంచిది కాదు, ఏమాత్రం మంచిది కాదు, అపాయకరమైంది. నూతన పరిచేది మన హృదయాన్ని, మన మనస్సుని. అందుకే హబక్కూకు భక్తుడు అంటున్నాడు, 3వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసినట్లయితే, నేను యెహోవా యందు ఆనందించేదను, ఆయన కొరకే నేను ఎదురు చూస్తాను, ఆయనే నాకు బలము, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు సహాయం చేసేది. నా పంట పండకపోయినా, చేనులో పైరు లేకపోయినా, పశువులు లేకపోయినా, గొర్రెలు లేకపోయినా, అంజూర పండు పండకపోయినా, ద్రాక్ష ఫలించకపోయినా, ఏమీ లేకపోయినా, కరువులో ఉన్న, నిరాధారంగా ఉన్నా కానీ నాకు ఆధారము దేవుడు. అది నూతన పరుచుకునే వారి యొక్క విశ్వాస స్థితి. అదే ఇక్కడ పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు తెలియజేశాడు. అది మనం ఆ పాట ద్వారా వింటున్నాం. చూడండి, ఆ పాట ఎంత గొప్ప పాట. ఆ పాటని పాడే విధానం, ఆ పాటని ఎంజాయ్ చేసే విధానం, ఆ పాటని పాడి స్తుతించే విధానం అంతా డిఫరెంట్. ఈ లోకంలో క్రైస్తవులు దాన్ని ఇంకో విధంగా ఉపయోగించుకుంటున్నారు. అది శపితమైన స్థితి. అలా కాదు, మనం ప్రభునందు ఆత్మీయ నూతన హృదయము, మనస్సు మనకు కావాలని ప్రభు అది మన ముందు పెట్టాడు.